ఇవన్నీ కూడా నేను చెప్పేది ఏంటంటే అసంతృప్తులు ఉన్నా కానీ అసమ్మతులు ఉన్నా కానీ దాన్ని బయటికి వెలువరిచే విధానాలు ఉంటాయి ఒక క్రమశిక్షణాయుతుల పార్టీలో. ఆ గీత దాటి కొన్ని కొన్ని చోట్ల గీత దాటింది, అవన్నీ కూడా సరిదిద్దుకుంటాయి. ఇవన్నీ కూడా టీ కప్లో తుఫాన్ లాంటివి అన్నీ సరిదిద్దుకుంటే ప్రాబ్లం ఏం కాదు. ఆ రోజు నేను ఇంకో విషయం ఏంటంటే బుచ్చయ్య చౌదరి గారు దగ్గర ఆ వేళ అవుతున్నప్పుడు నేను వెళ్ళిన కారణం కూడా మీకు మీ ద్వారా అందరికీ కూడా తెలియాలి అక్కడికి. ఎందుకంటే కొన్ని కొన్ని నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి, కొంతమంది క్యాడర్లో కూడా కొన్ని కొన్ని రకరకాల మిస్కాన్సెప్షన్స్ ఉన్నాయి. కొంతమంది దీన్ని భూతద్దంలో చేసేసి కొన్ని కొన్ని కూడా తిరిగి వాళ్ళు కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా చొక్కాలు అటు ఇటు మార్చిన వాళ్ళే. వాళ్ళు వెళ్ళిపోయి గతంలో అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఆయన అయినా కలిసిపోయారు. ఇలా ఇలా కలిసిపోవడం పార్టీలో పనిచేస్తున్నాం, ఎవరితోనే కలుస్తాం మేము, పార్టీ బంధం అది. ఆయన సీనియర్, ఎప్పుడైనా కలుస్తాం మేము. కానీ పర్టికులర్ టైంలో వెళ్ళింది నేను ఆ రోజు మధ్యాహ్నం ఈవినింగు రాజప్ప గారు, హోమ్ మినిస్టర్ రాజప్ప గారు నాకు ఫోన్ చేసి, ఏమో బుచ్చయ్య చౌదరి గారు రిజైన్ చేస్తున్నాడని స్కూలింగ్ వస్తుంది, టీవీలో నువ్వు చూసావా అని అడిగాడు. నేను ఏదో సినిమా ఎంజాయ్ చేస్తున్నాను టీవీలో, ఆదివారం మధ్యాహ్నం కాబట్టి. నేను ఆ గబుకుని నేను ఈ న్యూస్ ఛానల్ పెడితే దాంట్లో స్కోలింగ్ వస్తుంది, ఆయన ఈ పార్టీ పదవి రిజైన్ చేశారని చెప్పేసి. ఈ లోపల వేరే ఒక సీనియర్ కార్పొరేటర్ ఒక ఆయన నాకు ఫోన్ చేసి, ఏమంటే ఆయన పార్టీకి ఎమ్మెల్యే కూడా రిజైన్ చేస్తున్నారటండి, మీరు రావాలి ఇక్కడికి అన్నాడు. ఇలా రాజప్ప మటుకు నువ్వు అర్జెంటుగా వెళ్ళి అక్కడ కొంచెం అది ప్రెస్ మీట్లు అయ్యి అవుతున్నాయట, అవన్నీ కూడా కొంచెం కూల్ డౌన్ చేయని చెప్పి పంపించాడు. అంటే నేను వెళ్ళాను మాత్రం బుచ్చయ్య చౌదరి గారు నేను కూల్ డౌన్ చేసేంత ఆయనకున్న సీనియారిటీ నాకు లేదు, ఆయనకున్న వయసు కూడా నాకు లేదు. అయినా పార్టీ పురమాయింపింది అక్కడికి వెళ్ళాను. వెళ్ళా పెద్ద ఆయన మాట్లాడుతున్నా, అప్పటికే ఆయన మాట్లాడతారు, ఆయన మీద గౌరవంతో నేను కూర్చోమంటే కూర్చున్నాను అక్కడ. దానికి చిలవలు పలవలు చేశారు. I have no regrets, ఎందుకంటే నేనేంటో నాకు తెలుసు. అక్కడ నేను చెప్పింది రకరకాల కొంతమంది మన ఫ్రెండ్స్, పాత్రికేయ ఫ్రెండ్స్, మీరు దానికి కూడా రిజైన్ చేసేచ్చు కదా, దీనికి కూడా రిజైన్ చేసేస్తున్నారు కదా అన్నప్పుడు మీరు ఇంకా ఆఫ్ చేయండి ఇక్కడ, ఇటువంటి మీరు మరీ దీన్ని రెచ్చగొట్టే ప్రకటనలు చేయకండి, please stop this press conference అని చెప్పేసి దానికి పలికింది కూడా నేనే. ఆ విధంగా దానికి అది మీరు ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు ఇక్కడ కొంత ప్రెస్ మీట్స్లో కొన్ని మన పత్రికా మిత్రులు కొంతమంది ఏంటంటే మనం మాట్లాడిందంటూ వాళ్ళకి ఏం కావాలో అదే తీసుకుంటున్నారు. మనం మాట్లాడిన అర్థాన్ని మొత్తం చెప్పట్లా, వాళ్ళకి ఏం కావాలో అదే తీసుకుని మిగతా సాకు వదిలేస్తున్నారు. మొత్తం కలిస్తే కానీ మన అర్థం బయటికి రాదు. అది నేను అక్కడ సమర్థించానో లేకపోతే అక్కడ పరిస్థితి మరీ ముదరకుండా నా ప్రయత్నం నేను చేశానో అనేది పూర్తిగా నేను మాట్లాడిన దాన్ని బట్టి తెలుస్తుంది అది. So I have no regrets, I have full respect on Buchaiah Chowdary గారు, ఎందుకంటే ఆయన అనుభవానికి. నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి వేరే ప్రాబ్లమ్స్ ఉంటే మాలో మేము చూసుకుంటాం.
కృష్ణ గారు, ఇప్పుడు అంటే పార్టీ ఆఫీస్ దగ్గర జరిగిన వివాదానికి సంబంధించి కానీ బడ్జెట్ సమావేశాలని కార్పొరేటర్లు బహిష్కరించడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి ప్రజలు?
అది చాలా దురదృష్టకరమైన పద్ధతి అండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఒక పార్టీ కార్యకర్తగా చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను ఇప్పుడు చెప్పడంలో తప్పేం లేదనుకుంటున్నాను. ఎందుకంటే రాజమండ్రి ప్రజలకు కూడా తెలియదు. ఎందుకంటే నేను గత 3 కార్పొరేషన్ ఎలక్షన్స్కి కూడా తెలుగుదేశం పార్టీ మీద ఉన్న నమ్మకంతో, విశ్వాసంతో హ్యాట్రిక్గా అంటే కార్పొరేషన్ అయిన తర్వాత జరిగిన 3 ఎలక్షన్లోనూ కూడా తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు రాజమండ్రి ప్రజలు, ఓటర్స్ అందరూ కూడా. సో ఈసారి మరి ఎందుకు జరుగుతున్నాయో చాలా మరి ఒక దాన్ని ఏంటంటారు అంటే పిచ్చోడి చేతిలో రాయిలా, గతంలో ఒకసారి చెప్పాను నేను, కార్పొరేషన్ ఆఫీస్ దగ్గరే చెప్పాను, పిచ్చోడి చేతిలో రాయిలాగా పరిపాలన సాగుతుందని చెప్పేసి. దానికి బాధ్యులు ఎవరైనా కానీ దానికి ఆ బాధ్యులు అయిన వాళ్ళు చేసే పిచ్చి పనులకి, బాధ్యత రాహిత్యమైన పనులకి ప్రైస్ చెల్లించవలసింది పార్టీ చెల్లించాలి. మీ శ్రమ ఫలితం, నాలాంటి నేను కాదు, నాలాంటి వేలాది మంది కార్యకర్తలు మండు టెండలో తిరిగి ఇంటింటికి తిరిగి ఓట్లు అడిగి వాళ్ళు మేము చేసిన పనులు చేసిన దాని ఫలితంగా వీళ్ళు ఈ రోజున అక్కడ చైర్స్లో కూర్చుంటున్నారు. అది మర్చిపోతున్నారు వీళ్ళు. ఎవరు కూడా స్వయం ప్రకాశ సూర్యులు ఎవరు లేరండి ఇక్కడ, ఎక్కడా కూడా లేరు. స్వయం ప్రకాశ నాయకత్వం మీద తెలుగుదేశం పార్టీ జెండా అదే సూర్యుడు, మాకు వెలిగించే సూర్యుడు అదే. దాని మూలంగా మేమందరం వెలుగుతున్నాం తప్పితే మాకు స్వయం ప్రకాశం ఏం కాదండి ఇక్కడ. అలాంటిది ఎంత బాధ్యతారాహిత్యం అది. ముఖ్యంగా I'm very sorry to say all these things before you. ఎందుకంటే వైసీపీ వాళ్ళు సమర్థిస్తున్నాను కాదు, యాజ్ ఏ ప్రతిపక్షంగా స్టేట్లో వాళ్ళు ఎంత విఫలమైనా కానీ ఇక్కడ మన ఈ విషయంలో పర్టికులర్ ఈ విషయంలో మటుకు కార్పొరేషన్లో ప్రతిపక్ష నాయకురాలుగా ఉన్న అమ్మాయి కరెక్ట్గా చెప్పింది ఆ విషయం. ఎందుకంటే ఇది పార్టీపరమైన విషయం, ఇది పార్టీపరమైన విషయంలో పార్టీపరంగా చూసుకోవాలి. అది వేరే విధమైన నిరసన తెలియజేయచ్చు, దానికి అవకాశం ఉంది. ఇక్కడ బడ్జెట్ సమావేశం అంత ముదిరిదాకా, అంత లాస్ట్ డేట్ దాకా పొడిగించడం, 31st అనడం, 31st assembly ఉంది కాబట్టి అసెంబ్లీ ఉన్నప్పుడు బడ్జెట్ మీటింగ్ పెట్టకూడదు, రాజ్యాంగబద్ధంగా కాదని నాకు పెద్దలు చెప్పారు, నాకు పూర్తిగా తెలియదు.
దాని బిఫోర్ కానీ తర్వాత కానీ పెట్టుకున్నాను.
పెట్టుకోవచ్చు, ముందే పెట్టుకోవచ్చు, ఎందుకు పెట్టుకోలేదు మీరు? పెట్టలా. 3వ తారీఖు అని పెట్టారు. 3వ తారీఖు పెట్టినప్పుడు ఏంటి అక్కడ ఏంటి మరి ఇక్కడ వీళ్ళు మన ఈ బాధ్యత ఏంటి? ఇప్పుడు మన పార్టీ వ్యవహారం వేరు. అక్కడ నేను ఒక సీనియర్ పార్టీ మనిషిగా నేను చెప్తున్నాను ఈ విషయం, ఎందుకంటే పార్టీని నవ్వులు పాలైంది ఈరోజు రాజమండ్రిలో. నాకు చాలా బాధగా ఉంది ఆ విషయంలో. నేను సీనియర్ పార్టీ మనిషిగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మీ మన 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 పార్టీ ప్రాబ్లమ్స్ ఉంటే మన నిరసన వేరే విధంగా తెలియజేద్దాం. రండి, మన అందరం కలిసి వెళ్దాం, చెప్దాం, పార్టీ హైకమాండ్ చెప్దాం. పార్టీ హైకమాండ్ మనతో మాట్లాడిన ఎప్పుడు అనరే. అలాంటిది మన అందరం కలిసేసి బడ్జెట్ సమావేశాన్ని కోరం లేకుండా చేయడం, ఇక్కడ కూర్చోవడం, పైగా కూర్చుని 3 రోజుల లోపల తేల్చకపోతే మేమందరం రాజీనామా చేస్తామంటాం. What is this? నిజంగా జరిగేదైనా సరే మూడో రోజు నాలుగో రోజు ఈవేళ ఎవరు చేశారండి రాజీనామా? కమన్ చేయమనండి. దాంట్లోని వాళ్ళు కూడా మాట్లాడిన మాటలు కొంతమంది మాట్లాడిన సీనియర్ కార్పొరేటర్స్ కానీ లేకపోతే సీనియర్ నాయకులు కానీ కొంతమంది వాళ్ళు మాటలు మాట్లాడలే, మీడియాలో మైకుల ముందు కెమెరాల ముందు మాట్లాడిన మాటలు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా విమర్శిస్తూ, లోకేష్గా పదవి ఇవ్వడానికి కూడా వాళ్ళు విమర్శిస్తూ వాళ్ళు మాట్లాడిన మాటలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు హర్షించే మాటలు కాదు అవి. పార్టీ కోసం ప్రాణం పెట్టేవాళ్ళు మేమందరం కూడా, మేమే ఆశించలేదు. నేను ఈనాడికి కూడా చెప్తాను, పార్టీ నాకేం లేదు, పార్టీ నాకు ఇచ్చిందల్లా నాకు గుర్తింపు ఇచ్చింది, గౌరవం ఇచ్చింది. పార్టీ నుంచి ఏనాడు కూడా నేను ఆశించలేదు, ఏది కూడా ఆశించలేదు. నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మా అందరి వ్యధ ఇది, బాధ ఇది. నేను రాజమండ్రిలో ఈ పేరు ఎవరైనా చెప్తారు ఇది, ఈ బాధని. సో ఇది ఒక విధంగా చాలా తప్పు ఇది. అక్కడ ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు దీనికి మీరు అందరూ మానేయమన్నారని అన్నారని నేను అనుకోవట్లా, ఎందుకంటే ఆయన కూడా వెళ్ళాడు అక్కడికి, కౌన్సిల్ వెళ్ళాడు ఆయన, కౌన్సిల్ వెళ్ళి కోరం లేదని వెనక్కి వచ్చాడు ఆయన.
కౌన్సిల్కి ఆయన వెళ్ళారు.
కాబట్టి దీన్ని బట్టి అర్థం ఏంటంటే మీరు అందరూ మానేయమని ఆయన బాధ్యతాయుతమైన ఒక సీనియర్ లెజిస్లేటర్ అయిన నాయకులు, పార్టీ పునాదుల నుంచి ఆయన చేసిన మనిషి, ఆయన ఇలాంటి పార్టీకి నగుబాటు వచ్చి పని చేయమని కార్పొరేటర్లు అన్నాడని నేను అనుకోను. వీళ్ళు ఓవర్ ఎంతూజియాజం, అత్యుత్సాహం, ఇదంతా కూడా అత్యుత్సాహంతో ఏ అనుభవం ఉందని చంద్రబాబు లోకేష్కి మంత్రి ఇచ్చారని చెప్పి ఒకళ్ళు ఎవరు అడిగారట. నాకు ఎవరు చెప్తున్నారు, నేను చూడలేదు మీడియా అదిని. నేను అప్పటికే మీరు ఆగండి, మీడియా ముందు మాట్లాడొద్దని అంటున్నాను ఆ రోజున బుచ్చయ్య చౌదరి ఇంటి దగ్గర ఆదివారం సాయంత్రం. నో this all things ఏంటంటే బాగాలేదు పద్ధతి, కొన్ని కొన్ని పద్ధతులు బాగాలేదు, ఇవన్నీ కూడా మార్చుకోవాలి క్యారెక్టర్ కూడా. ఎందుకంటే మీరు పార్టీ అంటే not only corporators అండి ఇక్కడ, not only mayor, party అంటే వేలాది మంది కార్యకర్తలు కలిస్తేనే పార్టీ అవుతుందండి ఇక్కడ. అందరూ కష్టపడితేనే పార్టీ. మేమందరం కష్టపడ్డ కట్టి మీరు కుర్చీలో కూర్చున్నారు అక్కడ. మీరు బడ్జెట్ని సమావేశం ఎందుకు ఇంత ప్రొలాంగ్ చేయాలి?
అంటే ఇప్పుడు
ఇక చాలామంది నాకు పొద్దున ఎవరో సీనియర్ కార్పొరేటర్ చెప్తున్నారు, ఏదో ఫంక్షన్లో కలిశారు ఇక్కడ, బ్యాంక్ ఓపెనింగ్ ఫంక్షన్లో కలిశారు నాకు. ఆయన చెప్తున్నాడు, చాలా బాధపడుతున్నాడు ఆయన, సీనియర్ పెద్ద ఆయన బాధపడుతున్నాడు. ఆయన ఏం డేటా ఆపరేటర్లకు జీతాలు ఇవ్వట్లేదంట. ఎందుకు ఇవ్వట్లేదంటే ఈ నగర పాలక సంస్థలో అత్యున్నతమైన స్థానంలో కూర్చున్న ఒక వ్యక్తి ఆవిడ తాలూకు మనిషికి జీతం ఇవ్వడమో లేకపోతే ఆయనకు పర్మనెంట్ చేయడం ఏదో చేయలేదట. సంథింగ్ there, కమిషనర్కి వాళ్ళకి పడకపోవడం సంథింగ్ is there. ఆ కారణంతో మొత్తం డేటా ఆపరేటర్లు అందరికీ జీతాలు ఇవ్వడం మానేశారట. ఇది దీన్ని ఎక్కడ అడ్డుకట్టేయాలి నాకు అర్థం కావట్లా. మరి దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లా. ఈ రోజు సోషల్ మీడియాలో కూడా రకరకాలు వస్తున్నాయి. ఏంటి ఈ రోజున నా మంత్రి పదవులు అంటే I'm not talking about Buchi Chowdary గారు. బుచ్చయ్య చౌదరి గారు చెప్పిందాన్ని నేను సమర్థించడానికి విమర్శించడానికి కూడా సరిపోయే అనుభవం నాకు లేదు. నేను చెప్పింది మామూలుగా చెప్తున్నాను. అది చాలామంది సోషల్ మీడియాలో మీరు కూడా చూసే ఉంటారు. ఏంటంటే ఈ కొంతమంది గట్టిగా మైకుల ముందు గట్టిగా మాట్లాడేసిన వాళ్ళు, లేదా నేను వేరే పార్టీ పెట్టేస్తాను చెప్పేసిన గొప్ప పెద్ద మనుషులు, వీళ్ళందరూ మా ఫోటోలు పెట్టి మీరు వేళ మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పేసి మీరు గొడవ పెడుతున్నారు. మీరు ఎప్పుడన్నా ప్రత్యేక హోదా కానీ లేకపోతే ప్రత్యేక రైల్వే జోన్ కానీ ఇవ్వలేదని ఎప్పుడైనా గొడవ రాజీనామా చేస్తా ఉన్నారా అని అడుగుతున్నారు. అంటే ప్రజలు అడిగే మాటలు ఇవన్నీ సమాధానాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది వీళ్ళకి. ఏదేమైనా మొత్తం మీద ఏమి ఇదంతా టీకప్లో తుఫాను, అంతా చల్లారిపోతుంది. దీన్ని చల్లారపరిచే సామర్థ్యం మా నాయకుడికి ఉంది.
అంటే ఇది మూడో రోజు అయింది, నాలుగో రోజు అయింది, రేపు బడ్జెట్ సమావేశాలు కూడా ఉంటాయంటున్నారు. మళ్ళీ భవిష్యత్తులో అంటే పార్టీలో వివాదాలు ఎలా ఉన్నాయండి? ఈ ఇంటర్నల్గా ఈ వివాదాలు ఉన్నా పార్టీలో మొన్న జరిగిన వివాదం తర్వాత ఏమైనా సర్దుబాటు అయ్యే అవకాశాలు ఎవరైనా పార్టీ నుంచి ప్రయత్నించారా? అసలు ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి?
ఏది ఇక్కడ రాజమండ్రిలో పార్టీ కార్యంలో ఘర్షణ గురించి నేను చెప్పాను, ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాను.
మొన్న పార్టీ కార్యాలయం దగ్గర జరిగిన ఆ ఘర్షణ సంబంధించి.
నేను బయట చెప్పాల్సిన పని లేదు, ఎవరికి చెప్పాలి. నా అసంతృప్తిని అక్కడే వ్యక్తం చేశాను. అక్కడ మీడియా కూడా ఉన్నారు, మీడియా ముందు దెబ్బలాడుకోవడం ఏంటి నాకు అసహ్యంగా అనేది ఎప్పుడూ లేనిది అక్కడ. ఏంటి ఈ రోజున వస్తున్నారు. నేను ఒక్కోసారి అనిపిస్తుంటుంది ఈ పద్ధతిలో చూస్తే రాజకీయాల నుంచి పూర్తిగా పారిపోదాం అనిపిస్తుంది నాకు. ఇవి నా రాజకీయాల గురించి నా మెంటాలిటీకి సరిపోదు అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఎప్పటి నుంచో కష్టపడి ఈ పార్టీని ఇంతవరకు డెవలప్ చేయడంలో నా వంతు శ్రమ కూడా ఉందని నేను నమ్ముతున్నాను. కొంతమంది ఒప్పుకోకపోవచ్చు, నువ్వేం చేసావు అనొచ్చు. వాళ్ళు నేను ఏం చేసానో నాకు తెలుసు, ఎన్ని కేసులు పెట్టించుకున్నానో, ఎన్ని కోర్టుల చుట్టూ తిరిగానో ఇవన్నీ నాకు తెలుసు, మీకు తెలుసు. ఎప్పుడు సీనియర్, మీరు కూడా సీనియర్ పాత్రికేయులే కాబట్టి అందరికీ తెలిసిన విషయమే. కొత్తగా వచ్చిన వాళ్ళకి చొక్కాల మనుషులకి తెలియకపోవచ్చు. కాకపోతే